హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే మెంతి పప్పు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకున్న తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూను మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. మెంతులు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎప్పుడు కూడా మెంతిపప్పుకు పప్పే మెంతిపప్పు కాబట్టి కొంచెం మెంతులు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం వేగేసిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక 15 వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఈ పప్పుకి. ఇవి కూడా కొంచెం వేయించేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేయించేసుకుందాం. కరివేపాకును కూడా కొంచెం వేయించేసుకొని తర్వాత ఎండుమిరపకాయలు కడిగి తుంచి పెట్టుకున్నానండి నేను. తగినన్ని వేసుకోవాలి, మనం కారం ఎంత తింటామో అంత మాత్రమే వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఈ విధంగా ఎండుమిరపకాయలు వేసేసుకునేసి ఇది కూడా నూనెలో బాగా ఏగనిద్దాం. ఆయిల్లో వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు కందిపప్పు వేసేసుకుందామండి. ఇది వేగిన తర్వాత కందిపప్పు కడిగి 2 సార్లు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకునేది నీళ్ళు వంచేసుకొని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా కందిపప్పు నానబెడితే పప్పు ఒదుగుతుంది, ప్లస్ తొందరగా కూడా ఉడుకుతుందండి. అందువల్ల వేసేసుకున్న తర్వాత బాగా వేపుకుందాం. ఇదంతా ఆయిల్లో కొంచెం కందిపప్పు వేపుకుందాము. ఇది కలర్ చేంజ్ అయినాయి కదండి, ఏగిపోయినాయి కొంచెము. తర్వాత తగినంత చింతపండు, టమోటాలు పండు వచ్చి 4 కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను కట్ చేసుకునింది. ఒక ఆనియన్ చిన్నది కట్ చేసుకున్నాను, అది కూడా వేసేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక చిన్న స్పూన్ 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం మళ్ళీ మగ్గనిద్దాం. ఇవన్నీ కలుపుకొని ఒకసారి ఏగనిద్దాం. అట్లా ఏగనిచ్చేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందాం. ఇవి వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కుక్కర్లో వేసేసుకొని తగిన నీళ్ళు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 4 విజిల్లు పెట్టానండి నేనైతే. ఎందుకంటే పప్పు ఆల్రెడీ ఉడికింది కాబట్టి 4 విజిల్లు మాత్రం పెడితే సరిపోతుంది. ఉడకంది అయితే 4, 5 లేదా 6 పెట్టుకోవచ్చు. ఇది గట్టిగా ఉండకూడదు, మరి నీళ్ళగా ఉండకూడదండి పప్పు, కొంచెం మీడియంగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా వేసేసి నీళ్ళు తగినన్ని పోసేసుకుంటాను. ఇప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది కదండి, ఒకసారి ట్రై చేయండి. రాని వాళ్ళైతే, వచ్చిన వాళ్ళైతే ఓకే, మీకు వచ్చు కాబట్టి నేనేం చెప్పను. రాని వాళ్ళైతే ట్రై చేయండి. చూడండి, తగినన్ని వేసేసుకున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి మెంతిపప్పు అంటే, పిల్లలకు కానీ మాకు కానీ మా ఇంట్లో అందరికీ ఇష్టమే.
దీనికైతే నేను ఆలు ఫ్రై కూడా చేసుకుంటాను. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. వచ్చేసింది విజిల్ వచ్చేసి, విజిల్ కూడా చల్లారిపోయింది కుక్కరు. మూత తీసేసుకునేసి ఆ నీళ్ళు వంపేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి వంపేసుకునేసి రాళ్ళు ఉప్పు వేసుకుందాము. అప్పుడైతే ఉప్పు వేయలేదు కదండి, కందిపప్పుకు తొందరగా ఉడకదని నేను ఉప్పు వేయలేదు. ఉప్పు వేసేసుకొని రుద్దేసుకుందాం పప్పుని. రాళ్ళు ఉప్పు వేసుకుంటే తొందరగా కూడా మెదుగుతుందండి పప్పు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని చిన్న కడాయి పల్లీల ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లీల ఆయిల్ వచ్చి చిన్న గరిటతో 2 గరిటెలు వేసుకున్నాను. పల్లీల ఆయిల్ అయితే సూపర్గా ఉంటుంది పోపుకి. పల్లీల ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ చిన్న స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. కొన్ని ఉద్దిపప్పు వేసుకున్నాను. కొన్ని అంటే ఒక 10-15 దాకా అంతే. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిన్న సైజు ఆనియన్ ఒకటి కట్ చేసేసుకున్నాను, అది కూడా వేసేసుకుందామా. వేసేసుకొని పోపు బాగా ఎగనిద్దామండి. ఇప్పుడు అప్పుడు కాలంలో అయితే అమ్మమ్మల కాలము, మా అమ్మల కాలంలో అయితే పల్లీల ఆయిల్ ఎక్కువ వాడేవాళ్ళండి. చూడండి పోపు వేగిపోయింది. కొంచెం రసంలోకి వేసుకుంటున్నాను. పప్పులో రసం తీసాను కదండి, కొంచెం వేసేసుకొని మిగతాది వచ్చి పప్పులోకి వేసేసుకుంటున్నాను. పప్పులోకి ఇట్లా వేసేసుకునేసి మూత పెట్టేసుకుందామండి. పప్పు ఎప్పుడు కూడా పప్పులోకి పోపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఆ స్మెల్ పోతే పప్పు టేస్ట్ ఉండదండి. అప్పుడు మా అమ్మమ్మ ఈ విధంగా చెప్తుండేది, నాకు అది గుర్తొస్తుంటుంది. ఇప్పుడు కూడా నేను పప్పు చేసినప్పుడల్లా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఆగిన తర్వాత తీసేయాలి. పప్పు రెడీ అయిపోయింది కదండి. తర్వాత వచ్చి ఇక్కడ ఆలు ఫ్రైకి ఒక పక్క కడాయి పెట్టేసుకున్నాను, ఒక పక్క రైస్ పెట్టేసుకున్నాను. రైస్ ఇంకా ఉడకలేదు. ఇప్పుడు నేను హాయ్ చెప్తున్నానండి. ఈ విధంగా చేసుకోండి బాగుంటుందని చెప్తున్నాను. రైస్ ఉడుకుతుంది. తర్వాత వచ్చి కడాయిలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకుందాము. ఆలు అయితే నేను చెక్కు తీసేసి రౌండ్గా కట్ చేసుకున్నానండి. అంటే మనం బజ్జీలు కట్ చేసుకుంటాం కదా ఆలు బజ్జీలకు, ఆ విధంగా ఇంకా పలసగా కట్ చేసుకున్నానండి. తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకున్నాను, తగినన్ని ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకున్నాను, ఉద్దిపప్పు కొంచెం వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాలి. ఇవైతే ఉప్పులో కడిగేసుకొని ఒకసారి సాల్ట్ వేసి కడిగేసుకొని మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఈ విధంగా వేయించుకుందామండి. బాగుంటుందండి. చిప్స్ ఆలు అంటారు ఇది. అంటే చిప్స్ అంటే ఆయిల్లో ఏం తేలేలేము కదా, కాకపోయినా కూడా చిప్స్ ఆలు అంటారు ఈ విధంగా. ఇది ఈ విధంగా చిప్స్ ఆలు చాలా బాగుంటుందండి. కాకపోతే ఇది ఆయిల్లో తేలేలేము, మామూలుగా ఆయిల్ వేసి వేయించుకుంటాం కొంచెము. ఈ విధంగా కూడా బాగుంటుంది, బాగుంటుంది టేస్ట్ అని చెప్తున్నానండి. ఒకసారి ట్రై చేయమని. అక్కడైతే రైస్ అయిపోయింది. రైస్ కూడా ఇమురుకుంటా ఉందండి. మళ్ళీ వంచేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా ఇమురుకుంటా ఉంది.
ఆలు కూడా తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఆలు వచ్చేటివి కూడా తొందరగా ఉడికేటివి వస్తున్నాయి, గట్టిగా ఉండడం లేదు. పప్పు అయితే రెడీ అయిపోయిందని చెప్పాను కదండి, మీకు చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఆలు కూడా ఏగిపోయిందండి, కలర్ కూడా చేంజ్ అయింది. చూడు, పసుపు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, ఇది పసుపు వాసన రాకుండా వేయించుకోవాలి కాబట్టి కొంచెం వేయించుకుందాము. తర్వాత ఇట్లా మూత పెట్టుకొని కొంచెం వేయించుకుంటున్నానండి, ఆ పసుపు అనేది వాసన రాకుండా ఉండడానికి. పసుపు వేస్తూనే దించితే బాగుండదు కదా, స్మెల్ బాగుండదని. తర్వాత వచ్చి ఇక్కడ వచ్చి కారము ప్లస్ సాల్ట్ రెండు కలుపుకున్నా అండి. కారం అంటే మన ఇంట్లో ఎండుమిరపొడి కారం ఉంటుంది కదా, అది సాల్ట్ రెండు, ఇంకేం మసాలా ఏం అవసరం లేదు, కొబ్బరి పొడి ఏం అవసరం లేదు దీనికి. కారము సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా అట్లా వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను రెడీ అయిపోయిందండి, ఆలూ ఫ్రై కూడా రెడీ. దీనికి ఒక స్పూన్ వేసి రెడీగా పెట్టేద్దామా. తర్వాత వచ్చి పప్పు రెడీగా పెడదాము, రైస్ రెడీగా పెడదాము, నెయ్యి రెడీగా పెడదాము, పికిల్ రెడీగా పెడదాము. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోతే మళ్ళీ మనము ప్లేట్లకి తీసేసుకుందామండి. ఈ విధంగా వేడి వేడి అన్నము, వేడి వేడి పప్పు, వేడి వేడి ఆలు ఫ్రై. దీనికి కొంచెం నెయ్యి దట్టిస్తే సూపర్. తర్వాత వచ్చి పికిల్ కొంచెం పెట్టుకుందాము. మీకు ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, లాంగ్ వీడియో కూడా ఇదే పెడుతున్నానండి. ఏమైనా కానీ పప్పులే మామిడికాయ పికిల్ వేసుకుంటే ఆ రుచే వేరండి, చెప్పడానికి నాకు నోట్లో లాలాజలంలా ఊరుతూ ఉంటుందన్నమాట. చాలా ఇష్టం నాకు ఇట్లా. చూడండి, రెడీ అయిపోయింది కదా. పప్పు కూడా మెంతి పప్పు గట్టిపడిపోయింది చూడండి, పలసగా ఉందన్నారు కదా, కొంచెం చల్లారేటప్పుడు గట్టిపడిపోయింది. రెడీ అయిపోయిందండి. నెయ్యి వేసేసుకుందామా. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేస్తే అది కరుగుతుంటే ఆ స్మెల్కు ఈ పప్పు కలుపుతుంటే వారేవా. చూడండి, రెడీ అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా.